Medak జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలోని రఘుపతి గుట్ట వద్ద నూతనంగా నిర్మించిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా ప్రారంభించారు. నేటి నుంచి ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు నిర్వహించనున్న విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా నేడు మొదటి రోజు గ్రామంలో సీతారామచంద్రస్వామి, లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి విగ్రహాల ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. డప్పు చప్పులతో గ్రామంలో ఊరేగింపు నిర్వహించి నిర్వాహకులు దేవాలయం వద్ద నేడు విగ్రహాలకు జలాదివాస కార్యక్రమం నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణ హరిః పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం.
జై శ్రీరామ్.
నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం మాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్. తస్యాంతే సుజరగం సూక్ష్మం సర్వం ప్రతిష్ఠితం. సూక్ష్మపదం తిష్టన్నాహారమజరః కవిః. తస్య సంతతః తస్య మధ్యే వహ్నిశిఖా అనియోర్ధ్వా వ్యవస్థితా. దీవారశోకవత్సన్మే సీతాః మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. రామచంద్ర భగవానికి.
జై శ్రీ.